హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా ఎలా కుట్టాలి, ఎలా ప్రింట్ వేయాలి కూడా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం. ఫ్రీ క్లాసెస్ కోసం చివర్లో ఉన్న వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వర్క్ అనేది పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. ఈ డిజైన్ పేపర్ అనేది చిన్న ముక్క మాత్రమే నేను ఒకటి తయారు చేసుకున్నాను. ఇది సెంటర్ హ్యాండ్ అన్నమాట. ఇది రెండింటి మధ్యలో సెంటర్ అనేది హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకుని సెంటర్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకుని ప్రింట్ అనేది వేయాలి. అది ఎలా వేయాలి, తర్వాత రెండోది వేసేయాలి. వేసేస్తే హ్యాండ్ అనేది ఒక సగం అనేది అయిపోతుంది. అలా పూర్తిగా చేసుకోవచ్చు. కింద లైట్ అనేది పెట్టండి. కింద లైట్ పెట్టిన తర్వాత పేపర్ అనేది కిందకి తీసుకోండి. తీసుకుని ఆ మ్యాంగో అనేది సెంటర్లో కరెక్ట్గా వచ్చేటట్లుగా పెట్టుకోండి. వైట్ పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్ యూజ్ చేయండి. అప్సరా పెన్సిల్ అనేది ఖచ్చితంగా యూజ్ చేసి మీరు ఎలా ఉందో అలా అనేది ఆ డిజైన్ మొత్తం గీసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ డిజైన్ ప్రింట్ అనేది మీకు వచ్చేస్తుంది. ముందు మీరు చిన్న పేపర్ ట్రేస్ పేపర్ తీసుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తర్వాత ఆ పొడవుగా ఆకులు గీసిన తర్వాత అలా లతలు అనేవి అటుపక్క ఇటుపక్క ఇప్పుడు గీస్తున్నాను చూసారా, అవన్నీ మీరు అటు ఇటు అనేది గీసుకుని ఆ చిన్న ముక్కతోనే మీరు ప్రింట్ మొత్తం వేసేయవచ్చు.
మ్యాంగో గీసిన తర్వాత వచ్చేస్తుంది.
ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇది చాలా ఈజీగా వర్క్ అయిపోయేది. మీరు ప్రింట్ వేసి అవన్నీ కనిపించి కనిపించకపోవడం కన్నా, చాలా ఇబ్బంది పడడం కన్నా ఖచ్చితంగా మీరు ఇలాగే చూడండి, మళ్ళీ ఇంకో మ్యాంగో అనేది వస్తుంది. ఆ మ్యాంగో అనేది పర్ఫెక్ట్గా అలా పెడితే కరెక్ట్గా ఈ డిజైన్ మొత్తం అలాగే వచ్చేస్తుంది. ఈ ప్రింట్ అనేది మీరు ఇలాగే నెక్ చుట్టూ కూడా వేసుకోండి. ముందు ఏం చేయండి అంటే మీరు బ్యాక్ అయితే మ్యాంగో అనేది సెంటర్లో పెట్టి అటు ఇటు ఈ గీతలు అనేవి గీసుకుంటూ వెళ్ళిపోండి. ఈ లత అనేది చిన్న ముక్క అనేది అటు ఇటు గీసుకుంటూ వెళ్ళిపోండి. నెక్కు కూడా అలాగే వేసుకోవచ్చు. సెంటర్ అనేది నుంచో పెట్టాలి మ్యాంగో అనేది. ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ మ్యాంగో అనేది సెంటర్ అనేది కిందకు ఉండాలి. ఉండిన తర్వాత అటు ఇటు అనేవి అలా వెళ్ళిపోవాలన్నమాట. ఆ ప్రింట్ అనేది, బార్డర్ అనేది ఇలా మీరు ఈ డిజైన్ మొత్తం గీసుకోవచ్చు my dear friends. ఈ నెక్ చుట్టూ కూడా చక్కగా మీరు చాలా ఈజీగా చేస్తారు, నాకు తెలుసు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రింట్ గీసిన తర్వాత ఇప్పుడు ఈ వర్క్ మొత్తం ఎలా చేయాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, లైట్ ఆఫ్ చేయంగానే చూడండి ఆ ప్రింట్ మొత్తం కనిపిస్తుంది. సెంటర్ అనేది మ్యాంగో వచ్చింది. ఇవి హ్యాండ్ అనమాట. ఇలా హ్యాండ్స్ అనేవి మీరు వేసుకోవచ్చు. ముందు సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు ఇటు అనేది వేసుకోండి.
చూడండి, కుట్టడం అనేది చూపిస్తున్నాను. ముందు ఆ స్టోన్ అనేది గమ్ముతో అంటించేయండి. అంటించేసిన తర్వాత ఆ తర్వాత షుగర్ బీట్స్ అనేవి కుట్టండి. దీంట్లో ఒక ఫార్ములా ఉంది, తెలుసుకోండి. ఏంటంటే గమ్ముతో మీరు ఎప్పుడైతే ఆ స్టోన్ అనేది అంటించేస్తారు కదా, ఆ తర్వాత షుగర్ బీట్స్ అనేవి ఆనిచ్చి వేస్తారు కదా, కరెక్ట్గా ఆనిచ్చి వేయడం వల్ల లాభం ఏంటంటే ఖచ్చితంగా మీకు వాష్ చేసినప్పుడు లోపల ఉన్న గమ్ అనేది ఆరిపోయి కానీ లేకపోతే వాష్ అయిపోయి కానీ అది స్టోన్స్ అనేవి మీకు ఊడిపోవడం అనేది జరగదు. అందుకనే కరెక్ట్గా దాన్ని ఆనిచ్చి వేసామనుకోండి, అలా అనేది పర్ఫెక్ట్గా షుగర్ బీట్స్ అనేవి వాష్ చేసినా ఆ గమ్ అనేది పోదు, అవి ఊడిపోవడం అనేది స్టోన్స్ అనేవి జరగవు. ఈ ముత్యం అనేది చూసారా, వైట్ ముత్యం అనేది చుట్టూ ఒక్కొక్క స్టిచ్చే వేయండి, వేస్తే ఫినిషింగ్ బాగా వస్తుంది. రెండు రెండు వేస్తే కొంచెం అవి చల్ల చెదురుగా ఉంటాయి. ఒక్కొక్క ముత్యానికి ఒక్కొక్క కుట్టు కుట్టడం వల్ల స్టడీగా స్ట్రాంగ్గా ఫినిషింగ్గా ఉంటాయన్నమాట. ఎక్కడ మీకు ఎక్కువ తక్కువ అనేవి కదలడం అనేవి జరగవు. ఇలా షుగర్ బీట్స్ అనేవి కరెక్ట్గా దాన్ని ఆనిచ్చేసి ఆ మ్యాంగో మొత్తం కుట్టేయండి. మీరు రెండు రెండుకి కుట్టు వేసినా పర్లేదు షుగర్ బీట్స్ అనేవి, కానీ ఒక్కొక్కటి అనేది వేసుకున్నా పర్లేదు. ఇది ఫస్ట్ నుంచి మీకు తెలుసు కదా, చిన్న ముక్క తీసుకుని ప్రింట్ వేసేయడమే. ఇలా అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends. ఈ డిజైన్ అనేది చాలా చాలా ఈజీ డిజైన్ కాబట్టి మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ చూడండి, ఇప్పుడు అయిపోయింగానే అసలైన వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ పూసలు వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఈ షుగర్ బీడ్స్ అనేవి కరెక్ట్గా మీకు ఈ లతలన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అనేది చూడండి. చూడండి, షుగర్ బీడ్స్ అనేవి కరెక్ట్గా అవుట్లైన్స్ అనేవి రెండు రెండుకి కుట్లు అనేవి వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి, ఈ వర్క్ అంతా మెయిన్ ఏంటంటే లోడింగ్స్ ఆకులు అనేవి ఉన్నాయి, అవి ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ముడి అనేది ఇలా వేసేయండి, జస్ట్ అంతే. ఈ పూసలు అనేవి వేసేయాలి. చూడండి, ఇక్కడ ఏంటంటే సిల్క్ థ్రెడ్ రెండు దారాలు తీసుకుని ఇలా అవుట్లైన్ కుట్టండి. కుట్టిన తర్వాత చూడండి కరెక్ట్గా 1 2 కుట్లు, మళ్ళీ 1 2, అలా క్రాస్ క్రాస్గా 1 2, పైన 2 కింద 2 కుట్లు, అలా అలా లాగుతూ కరెక్ట్గా 1 2 కుట్లు, మళ్ళీ దాని పక్కన పైన 1 2, మళ్ళీ కింద 2 పైన 2 కుట్లు, అలా రెండు రెండు కుట్లు వేసి లోడింగ్ అనేది ఆ ఆకు మొత్తం కుట్టేయండి. ఇలా కింద 1 2 కుట్లు, మళ్ళీ పైన 2 2 2 కుట్లు, అలా అని చెప్పి వెళ్ళిపోయి కరెక్ట్గా మీరు ఇలా అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత ఈ చూడండి వర్క్ మొత్తం మీకు అర్థమవుతుంది. ఈ ఆకు అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ ఆకు అనేది చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఈ లోడింగ్ అనేది నార్మల్ లోడింగ్ అంటారు. ఇలా కూడా మీరు చక్కగా ఈ లోడింగ్ మొత్తం చూడండి, ఈ ఆకులు అనేవి కరెక్ట్గా కింద 2 కుట్లు పైన 2 కుట్లు, ఇలా లోడింగ్ అనేది మొత్తం ఇలా పైన కింద అనేది క్రాస్ క్రాస్గా చేసుకుంటూ వెళ్తే ఈ ఆకు అనేది తయారైపోతుంది. జస్ట్ అనేది ఒక లైన్ అనేది వేయండి సెంటర్లో, ఖచ్చితంగా రెండు రెండు కుట్లు అనేవి కింద పైన అనేవి వేసుకుంటూ ఇలా అవుట్లైన్ మొత్తం అనేది కింద నుంచి ఇలా వెళ్ళిపోయి పైకి పైన అనేది ఆ ఆకు షేప్ అనేది తిప్పండి కరెక్ట్గా. ఆ తిప్పి ఆ షేప్ అంతా నీట్గా దాని పక్క నుంచి తీసుకొచ్చేసి ఇలా అనేది కుట్టేయండి. చాలా చాలా ఈజీ my dear friends ఈ వర్క్ అనేది. ఈ మ్యాంగో చుట్టూ జర్కన్ స్టోన్స్ కోసం ఈ జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలుగా కుట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గర రింగ్స్ ఉంటాయి, జర్కన్ స్టోన్స్ అనేవి అంటించుకోవడానికి రింగ్స్ అనేవి ఉంటాయి, దాన్ని ఆ రింగ్స్ అయినా మీరు చక్కగా అంటించేయవచ్చు గంపెట్టి. ఇలా అయినా చేసుకోవచ్చు నీట్గా. ఇలా అనేవి మీరు పర్ఫెక్ట్గా ఇలా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి కరెక్ట్గా మీరు ఇలా అంటించుకోవడానికి యూస్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది ఈ వర్క్ మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది జర్కన్ స్టోన్స్ అనేవి పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసేయండి. చేసేస్తే మీకు ఈ వర్క్ అంతా అంటించేసిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను. చూడండి, పైనుంచి ఇలాగా వచ్చేసి కింద దాకా ఇలా వెళ్ళిపోవాలి. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేటట్లుగా ఈ రింగ్స్ అనేవి తయారు. చూడండి, అంటించిన తర్వాత మ్యాంగో చుట్టూ ఎలా ఉన్నాయి చూసారా జర్కన్ స్టోన్స్ అనేవి. ఇవి పచ్చిగా ఉండడం వల్ల ఆ షైనింగ్ అనేవి అలా ఉన్నాయి. ఆ గమ్ము ఆరిపోయిన తర్వాత బాగా షైనింగ్ కనిపిస్తాయి. దాని పక్కన అనేది పానీ వర్క్ వేసేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. జరీతో పానీ వర్క్ చేశాము. చూడండి, నెమలి అనేది వలకుట్టు అనేది వచ్చింది. ఆ పొట్ట దగ్గర కరెక్ట్గా వలకుట్టు అనేది జరీతో కుట్టామన్నమాట. ఆ వలకుట్టు ఎలా కుట్టాలనేది కూడా, ఎలా కుట్టాలనేది పూర్తిగా ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ ఏంటంటే ఒక జరీతో ఇలా కుట్టిన తర్వాత ఒకసారి వేసి వెనక్కి లాగి రెండు కుట్లు వేయాలి. మళ్ళీ ఇంకోటి వేసి చూడండి, ఒక్కసారి ఇలా పెట్టుకుని లాగి ఒక్క కుట్టు వేసి తర్వాత ఇంకో స్టిచ్ వేసి వెనకాల మళ్ళీ రెండింటికి మధ్యలో ఇంకోటి ఒక కుట్టు వేసి మళ్ళీ వెనకాల ఒకటి వేసి తర్వాత ఇంకోటి వేసి మరొక కుట్టు అనేది ఇలా రెండింటికి మధ్యలో కూడా ఒక కుట్టు వేసి లాగాలి. ఇది ఏంటంటే వల కుట్టు అంటారు. ఇది ఏంటంటే ఫస్ట్ అనేది మీరు ఇలా కుట్టిన తర్వాత చైన్ స్టిచ్ లాగా ఒక కుట్టు కుట్టడం, మళ్ళీ వెనక్కి లాగడం, ఇంకో చైన్ స్టిచ్ కుట్టడం, మళ్ళీ లోపల నుంచి రెండింటికి సెంటర్లో వేసి మళ్ళీ లాగడం అనమాట. ఇక్కడ చూడండి, చాలా స్పష్టంగా చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే వలకుట్టు అనేది ఏంటంటే జరీతో కుడుతున్నాను. అసలు ఎలా ఏంటి అనేది పూర్తిగా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. రెండింటికి మధ్యలో వెనక్కి లాగడం, ఇంకో కుట్టు వేయడం, ఇలా చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇంకో కుట్టు వేయడం, రెండింటికి మధ్యలో నుంచి లాగడం, చైన్ స్టిచ్ అనేది వేసుకుంటూ మళ్ళీ కిందకు వచ్చేసి మళ్ళీ రెండింటికి మధ్యలో వేసి ఒక కుట్టు వేసి మళ్ళీ ఇంకో చైన్ స్టిచ్ వేసి మళ్ళీ దాంట్లోంచి మధ్యలోంచి ఇలా పెట్టుకుని వెనక్కి లాగడమే ఈ జరీతో వేసే వర్క్ అనమాట. ఇది వలకుట్టు అంటారు. ఈ వలకుట్టు చాలా ఈజీ my dear friends, మీరు ఒక్కసారి ట్రై చేయండి ఈ వీడియో చూసి. ఇలా వేసి కరెక్ట్గా వెనకాల లాగడమే. ఇలా అనేది ఈ పికాకు పొట్టలో కరెక్ట్గా నింపడం అనేది జరుగుతుంది. ఇలా అనేది కూడా మీరు చేసుకోవచ్చు, లేదా జర్దోసీతో కూడా వేసుకోవచ్చు. కానీ హిందీలో దీన్ని ఏమంటారంటే ఫరీషా అంటారు, తెలుగులో ఏంటంటే వలకుట్టు అంటారు. ఈ వలకుట్టు అనేది ఏంటంటే మీకు ఈ రెండింటికి మధ్యలో నుంచి కరెక్ట్గా దాంట్లోకి ఇలా వేసి వెనక్కి లాగి కరెక్ట్గా రెండింటిలో మధ్యలో మధ్యలో వేయడం, మళ్ళీ కిందకి వెళ్ళిపోయి మళ్ళీ ఏదైతే కుట్టామో దాని మధ్యలో నుంచి మళ్ళీ ఇలా కాటా కుట్టు వేసి లాగడం అనమాట. ఈ సల్లీలాగా లాగి వెనక్కి ఇంకో కుట్టు వేసి ఇంకో కుట్టు చైన్ స్టిచ్ వేసి మళ్ళీ దాని మధ్యలో నుంచి కరెక్ట్గా అలా పెట్టి వెనక్కి లాగడమే. ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీ my dear friends, ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. ఇలా అనేది వలకుట్టు అనేది మీకు అర్థమైంది కదా. ఇలా ఖచ్చితంగా మీరు వలకుట్టు అనేది ఈజీగా ప్రాక్టీస్ చేయవచ్చు. ఒకసారి చేయండి, మీకు ఈజీగా వస్తుంది. ఖచ్చితంగా హ్యాండ్ ఫ్రీ ఉన్న వాళ్ళకి చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదే వలకుట్టు అంటారు, ఫరీషా కూడా అంటారు అనమాట. దీన్ని జరీ ఫరీషా అంటారు. ఖచ్చితంగా జర్దోసితో చూడండి, రెండు హ్యాండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎదురు బెదురుగా ఉండాలి పికాక్స్ అనేవి, ఎందుకంటే హ్యాండ్స్కి కరెక్ట్గా మీ వైపు చూసేటట్లుగా వస్తాయన్నమాట. ఇది అనేది ట్రిక్ అనేది కూడా నేను మగ్గం వర్క్ యాప్లో కూడా చెప్పాను అనమాట, డిజైన్ ప్రింట్ దాంట్లో. ఇలా అనేవి పికాక్స్ వేసేటప్పుడు ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు వేయకూడదు, రెండు ఒకే వైపు ఉండాలి. ఒకే వైపు చూసుకోవాలి, లేకపోతే రెండు అటువైపు ఇటువైపు తిరిగేసి ఉండాలి. ఉంటే అది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది బ్యాక్ అనమాట. చూసారు కదా బ్యాక్ అనేది ఎలా ఉందో. ఇలా అనేది మీరు పానీ వర్క్ చేసుకుంటే అది నిండుతనం అనేది వర్క్లోకి వచ్చేస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇది ఫ్రంట్ వర్క్ అనమాట.
మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఫ్రీ క్లాసెస్ గురించి కూడా దాంట్లో వివరంగా ఉంటుంది. పూర్తిగా ఇప్పుడు వచ్చే వీడియో చూడండి, అర్థమవుతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.